కందిపప్పు బచ్చల కూర పప్పు చేస్తున్నానండి ఈరోజు అయితే. మరి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గ్లాసు పోసానండి కందిపప్పు. బచ్చల కూర అంటే మా ఇంట్లో బాగా ఇష్టంగా తింటారు, అందుకని పప్పు చేస్తున్నాను ఈరోజు. గ్లాస్ పప్పుకి 5 కట్టల బచ్చల కూర వేస్తున్నానండి. బచ్చలాకు నేనైతే కాడలు ఏం బాగున్నానండి, కాడలు కూడా వేస్తాను, ఎందుకంటే కాడలు బలమే కదా. నేనైతే అచ్చం కాడలు పులుసు పెట్టుకొని కూడా తింటా. చిన్న టమాటాలు పులుపు బాగుంటాయండి, నాటు టమాటా. కొంచెం ఆయిల్ వేస్తే తొందరగా ఉడికిద్దండి. నేనైతే కొంచెం ఆయిల్ వేస్తాను, కొంచెం పసుపు. నేను ఏ వంటలోనైనా కొంచెం ఎక్కువగానే వేస్తానండి పసుపు. కొంతమంది అనుకుంటారు వేడి చేసిద్ది అనుకుంటారు. మన కడుపులో ఏ ఇన్ఫెక్షన్ ఉండకపోద్ది. మనకు ఆకుకూరల్లో ఏమన్నా ఉన్నా కానీ ఇప్పుడు మనం పెంచేవి మనం ఏం చూడటం లేదు కదా. ఆకుకూరలు పెంచేది మంచి చాటు. కొంతమంది అట్లా టాయిలెట్ అవి ఇవి పోస్తుంటారు. మనం ఇంటికి వచ్చినాక మనం క్లీన్గా కడుక్కొని కొంచెం పసుపు ఉప్పు వేసుకు ఎక్కువ వేసుకొని కడుక్కుంటే బాగుంటాయి. ఈ గ్లాస్ నిండా పోస్తానండి, ఎందుకంటే టమాటాలు అన్నీ వేసా కదా, సరిపోతాయి నీళ్ళు. కొంచెం ఆవాలు వేసానండి, కొంచెం జీలకర్ర, కొన్ని పచ్చిపప్పు, పప్పులోకి బాగుంటాయి పచ్చిపప్పు. పొట్టి మిరపకాయలు, పచ్చికాయలు ఇవి.
కాసిందబ్బా.
అన్నం కూడా రెడీ అయిపోయింది.
అడిగిందా? ఇగో స్నాక్స్ పెట్టా, స్నాక్స్ పెట్టా, మధ్యాహ్నం రామని చెప్పాను.
బచ్చల కూర పప్పు రెడీ.
అందుకే కదా మామ అంత అన్నం పెట్టొద్దు. అందుకే అన్నం కూడా అయిపోకుండా అట్లనే ఉంటుంది.
ఉప్పు చాలలేదు, ఉప్పు వేద్దాం.
నువ్వు ఇంత అన్నం పెట్టు.
ఈ ఉప్పు ఎంత వేసినా తక్కువగా అనిపిస్తుంది ఎందుకో ఏమో.
స్నాక్సే పెట్టా, సరేనా?
వాళ్ళు ఆల్రెడీ కొడుతూనే ఉంటారు.
ఎత్తుకొని నేను ఊగుతా.
అందుకే.